ఉరవకొండ నియోజకవర్గంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం జోరుగా సాగింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరిస్తోందని ఆరోపిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వై విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థుల వైద్య విద్యపై నిషేధం విధించేలా ప్రైవేటీకరణ జరుగుతోందని విమర్శించారు. చంద్రబాబు నాయుడు బినామీలకు లాభం చేకూర్చే ప్రయత్నం జరుగుతోందని అన్నారు. ప్రజలందరూ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలవాలని పిలుపునిచ్చారు.
పట్టుకోండి. నువ్వు పెట్టు సామి. ఈ ఫోటో తీసుకో, సామాన్యుడు ఉంటాడు.
ఇంకొక ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈ కాలేజీలన్నీ కూడా మనవైపోతాయి, ప్రజలు అయిపోతాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల కోట్లు నా దగ్గర లేవంటున్నాడు, నేను ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తా అంటున్నాడు. ప్రైవేట్ వాళ్ళకంటే మనం చూసినాం అపోలో వాడుకో, లేకపోతే ఇంకో కిమ్స్ వాడుకో, స్టార్ వాడుకో, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళకి అమ్మేస్తారంట. అమ్మేస్తే చిన్నదానికి కూడా లక్షల్లో ఫీజులు ఇవ్వాల్సి వస్తుంది మనం. ఇప్పటికే ప్రభుత్వం వందల కోట్లు ఖర్చు పెట్టి భూములు కొనింది, హాస్పిటళ్ళు కట్టింది, మెడికల్ కాలేజీలు కూడా దాదాపు పూర్తి కాబోతున్నాయి. వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటారు. దీన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాలా. ఎందుకంటే పేదవాడికి వైద్యం రావాలన్నా, పేదవాడు ఎంబీబీఎస్ చదివించుకోవాలన్నా గవర్నమెంటే కాలేజీలు ఉంటే బాగుంటది.